కాశీబుగ్గ Srikakulam జిల్లా, అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగి 10 మంది చనిపోయిన సంఘటన మీద, మరికొంతమంది గాయాల పాలైన సంఘటన మీద ప్రభుత్వం అధికారికంగా స్పందించింది. హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు ఈ అంశం మీద స్పందించి ఆ ప్రమాదం ఎలా జరిగిందో చెప్పారు. మొదటి అంతస్తులో దేవుడు ఉంటారు అని దేవాలయం, సో మొదటి అంతస్తుకు వెళ్ళే క్రమంలో 20 మెట్లు ఉంటాయి అని, ఆ పైన ఆ మెట్ల మీద పైన ఉన్న సీలింగ్ ఊడిపడింది అని, ఆ క్రమంలో తొక్కిసలాట జరిగి చనిపోయారు, ఇది బాధాకరము అని చెప్పి హోంశాఖ మంత్రి గారు స్పందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీని మీద స్పందించి ఇది దిగ్భ్రాంతికి గురి చేసింది అని చెప్పి తాను తక్షణం అక్కడ చేయాల్సిన సహాయ కార్యక్రమానికి దృష్టి పెట్టండి అని దీని మీద ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. మరో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు. అత్యంత బాధాకరమని, ఈరోజు అక్కడ జనం వస్తారు అని తెలిసి కూడా ప్రభుత్వం కనీస ఏర్పాట్లు చేయకపోవడం బాధాకరం, దురదృష్టకరమని, ప్రభుత్వం ఇన్ని జరిగిన తర్వాత కూడా కళ్ళు తెరవకపోవడం ప్రభుత్వ వైఫల్యం అంటూ ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంశం మీద స్పందించి వైసీపీ శ్రేణుల సహాయ కార్యక్రమాల్లో పాల్గొనండి అని చెప్పి ఆయన పిలుపిచ్చారు. స్థానిక నేత అయినటువంటి మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు గారు తను స్వయాన డాక్టరు కదా, తాను స్వయాన వైద్య సేవలు, ప్రాథమిక వైద్య సేవలు అందించే కార్యక్రమంలో తాను పాల్గొన్నారు. డాక్టర్ కదా స్వయాన, ఆయన నియోజకవర్గంలోనే కదా కాశీబుగ్గ ఉండేది, పలాస నియోజకవర్గంలో. మరోవైపు ఘటన జరిగిన స్థలానికి నారా లోకేష్ గారు వెళ్తూ ఉన్నారు అని టీడీపీ మీడియా అయితే రిపోర్ట్ చేస్తూ ఉంది. ఏది ఏమైనా బాధాకరం, చాలా చాలా వేదన కలిగించే విషయం. దర్శనానికి అని చెప్పిపోయిన వాళ్ళు అక్కడే చనిపోయారు.